హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను simple ఆలు ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఏం లేదండి, నేనైతే హాఫ్ కేజీ ఆలు తీసుకున్నా, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నా, ఆవాలు, జీలకర్ర అంతే కట్ చేసుకుని వేసుకున్నా. నేనైతే కరివేపాకు వేయట్లేదండి, ఎందుకంటే ఇది lunch box కోసం ప్రిపేర్ చేస్తున్నా మా పిల్లలకి ఆలు ఫ్రై. సో కరివేపాకు వేస్తే తను తినదు, మా అమ్మాయి తినదు కాబట్టి జస్ట్ ఇలాగే ఫ్రై చేసుకుంటున్నాను అంతే. సింపుల్ అండి, లంచ్ బాక్స్ వేసి చాలా సింపుల్గా అయిపోతుంది. సాల్ట్, ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. నాది సింపుల్ అని అంటే అన్ని ప్రతి కుకింగ్ వీడియోస్ సింపుల్గా ఉంటాయండి, ప్రతిదీ సింపుల్గా ఉంటాయి. అంతేనండి, ఉడికిపోయినాయి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఇది పిల్లల lunch box కోసం ప్రిపేర్ చేస్తున్నానండి, అందుకే కారం కొంచెం వేసాను. పిల్లలు తినరు కదా కారం ఎక్కువ. అంతే, రెడీ అయిపోయింది నా ఆలు ఫ్రై. చూడండి ఎంత సింపుల్గా ఉందో, సింపులే కదండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తాను.